సో అందరికీ నమస్తే అన్నలు. ఈరోజు ఎప్పటిలాగే December second two thousand twenty four national day సంబరాలు, యాభై మూడవ national day సంబరాలు దుబాయ్లో జీడబ్ల్యూఎస్సి ఆధ్వర్యంలో గల్ఫ్ కార్మికులందరూ ఘనంగా జరుపుకుంటున్నారు. అంటే ది ఈసారి స్పెషాలిటీ ఏంటంటే మనము ఏదైతే ఎన్ఆర్ఐ పాలసీ కానీ గల్ఫ్ సంక్షేమం కోసం కానీ కొట్లాడిన సంస్థ జీడబ్ల్యూఎస్సి అధ్యక్షుడు మన కృష్ణ దొనికేని అన్న, ప్లస్ మండల అధ్యక్షుడు రామన్న, ఇంకా కార్యవర్గ సభ్యులు అందరు ఇక్కడ ఉన్నారు. గత ఐదు సంవత్సరాలుగా ఇక్కడ జరుపుకుంటున్నాం. ఈసారి వాళ్ళ యొక్క స్పందన ఎట్లా అనిపిస్తుంది అని చెప్పి నేను అడిగి తెలుసుకుంటా. రామన్న నమస్తే.
నమస్తే అన్న.
అన్న, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటారు? అంటే ప్రతి సంవత్సరం ఇక్కడ కేక్ కట్ చేసి మీ ఆధ్వర్యంలో కానీ ఇంకా మన పెద్దల ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇప్పుడు మొన్న మనకు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇక్కడ మనకు ఆ ఎక్స్గ్రేసి ఏదైతే ఉందో అది అనౌన్స్మెంట్ చేసిరు మొన్ననే ఒక పదిహేను రోజుల కింద వేములవాడలో జరిగింది, మీ ప్రాంతమే అది. సో మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న?
జై ఎన్ఆర్ఐ పాలసీ, జై ఎన్ఆర్ఐ పాలసీ. national day సందర్భంగా ప్రతి సంవత్సరం ఈ శ్రీహోట్ల ప్రాంతంలో జరుపుకోవడం జరుగుతుంది. చాలా సంతోషం. యథావిధిగా ఈ సంవత్సరం జరుపుకుంటున్నాం అందరితోనే, చాలా సంతోషం. టీఆర్ఎస్ గవర్నమెంట్లో మన ఎన్ఆర్ఐ పాలసీ జీవో రిలీజ్ చేయలేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జీవో రిలీజ్ చేసింది, చాలా సంతోషం. మన మిత్రులు కృష్ణన్న అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు అందరూ చాలా కష్టపడ్డారు. కష్టపడడానికి ఫలితం దక్కింది. కాబట్టి మన తెలుగు మన ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐలకు అయితే మనకు ఐదు లక్షల ఎక్స్రే మాత్రం ప్రకటించింది, చాలా సంతోషం. కాబట్టి జై N R I policy.
Thank you thank you అన్న. మనకి ఈ ఈ కార్యక్రమానికి జబ్లాలి అల్కోజ్ నుంచి కూడా వచ్చారు, మన సారథ్యం నుంచి కూడా వచ్చారు, మన చంద్రశేఖర్ అన్న ఉన్నాడు, జీడబ్ల్యూఎస్సి మంచి ప్రధాన అనుచరుడు. అంటే మీరు కూడా అన్న ఎన్ఆర్ఐ పాలసీ కోసం చాలా కష్టపడ్డారు. మేబీ మీరు ఇక్కడికి ఫస్ట్ టైం పాల్గొన్నారా, ఇంతకుముందు చేసుకున్నారు, మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న ఇక్కడ వాతావరణం?
నమస్తే, నా జయనార పాలసీ చంద్రశేఖర్ రాజు లాల్ క్యాంప్ కోఆర్డినేటర్ అని. ముఖ్యంగా ఇది రెండోసారి నేను పాల్గొనడు. ఎంతైనా యుఐ స్వతంత్ర యాభై మూడో స్వతంత్ర జరుపుకున్న సందర్భంగా అందరికీ సెలబ్రేషన్ జరుపుతుంది. జై పాలసీ.
Thank you అన్న. అట్లనే గడ్డం గంగన్న, మీ యొక్క స్పందన అంటే మీకు ఎట్లా అనిపిస్తుంది ఈసారి?
ఆయన జేఎన్ఆర్ పాలసీ. మేము కృష్ణన్న ఆధ్వర్యంలో ఇన్ని సంవత్సరాల నుంచి చాలా కష్టపడ్డాం. ఆ కష్ట కృష్ణన్న పడ్డ కష్టానికి ఇప్పుడు ప్రతిఫలం దక్కిందని అనుకుంటున్నాం కాంగ్రెస్ గవర్నమెంట్లో. Thank you J N R I policy.
so వాస్తవానికి నరేష్ అన్న, మీరు కొంచెం ఎగ్జిక్యూటివ్గా ఇక్కడ వర్క్ చేస్తారు కదా, నేను నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే మనకు ఈ కంట్రీ నుంచి మనం సెలబ్రేట్ చేసుకోవడం ఎట్లా ఫీల్ అవుతుంది?
జై ఎన్ఆర్ఐ పాలసీ.
అందరికీ national day శుభాకాంక్షలు. ఆ, మన కన్న తల్లి ఇండియా అయితే మన కడుపులో పెట్టుకున్న తల్లి మన దుబాయ్ యుఏఈ.
Yes,
అందుకని చెప్పి ఈ national day జరుపుకోవడం మన అందరికీ చాలా సంతోషం. Actually I feel like that.
right right thank you అన్న. అన్న మీ పేరు? అన్న మీ పేరు? కరుణాకర్. కరుణాకర్ అన్న కూడా మంచి రిపోర్టర్ అని చెప్పి నేను. అన్న మీకు ఎట్లా అనిపిస్తుంది అంటే మనమందరం ఇక్కడ జరుపుకోవడం మీరు ఫస్ట్ టైం కదా,
చాలా సంతోషంగా ఉంది. లాస్ట్ త్రీ ఇయర్స్ బ్యాక్ కృష్ణన్న ఎన్ఆర్ఐ పాలసీ గురించి ఆ, పాదయాత్ర చేసుకుంటూ తెలంగాణ వ్యాప్తంగా తిరిగి ఈ అన్న చేసినటువంటి ఉద్యమం, అలాగే ఈ ఎక్స్గ్రేషియా సంబంధించినటువంటి విషయంలో కృష్ణన్న విజయం సాధించడని చెప్పాలి. దీనికి చాలా మంది ఆ, కుటుంబాలు, చాలా కుటుంబాలు కూడా బాగుపడతాయి. ఎంతో కొంత సాయం అనేది లభించాలి. అందరు కలిసి ఆ, ఒక ఎన్ఆర్ఐలు ఎవరైతే ఉంటారో బయట దేశాల్లో ఉన్న వాళ్ళు ఏదైనా కష్టం వచ్చినా ఏది వచ్చినా ఒకరికొకరు తోడుగా ఉంటూ అందరూ ముందుకు సాగాలి. అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. Thank you.
How you feel అంటే ఈ సెలబ్రేషన్ నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి పాల్గొంటున్నావు, నీకు ఎట్లా అనిపిస్తుంది?
యాక్చువల్గా నేను ఇక్కడ ఉండబట్టి ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది. ఒక national day అనేది మన స్వతంత్రం వచ్చినప్పుడు మనకెంత స్వేచ్ఛగా ఎంత ఆనందంగా జరుపుకుంటున్నామో, అది మనకు మనకు జన్మనిచ్చిన దేశం, ఇది మనకు కూడు పెట్టిన దేశం. ఇది కూడా దీన్ని కూడా సెలబ్రేషన్ సెలబ్రేషన్ చేసుకోవడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మనం ఏదో చిన్న సాయం చేసినందుకే మనము అరే జీవితాంతం రుణపడి ఉంటాం రా అంటున్నాం. అట్లాంటిది మనన్నే కాదు, మన కుటుంబాన్ని, మన కుటుంబంతో పాటు మన స్నేహితుల్ని కూడా ఎంతో వాళ్ళ అంటే దేనికైనా ఒక మనకు ఒక లైఫ్ని ఇస్తుంది. ఇటువంటి దేశాన్ని మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. ఈ సెలబ్రేషన్ చేసుకోవడం కూడా నాకు ఎంతో ఆనందంగా ఉంది, గర్వకారణంగా ఉంది.
ఒక ఏదో మాట్లాడతారట, చెప్పు తమ్ముడు.
అదే నేను ప్రస్తుతం కొత్తగా
ఎన్ని సంవత్సరాలు అవుతుంది దుబాయ్?
మెల్లగా మాట్లాడు.
రెండు రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు okay
నేను
Cool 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 cool.
Okay నేను కూడా నాకు కూడా కొత్తగానే కానీ రెండు సంవత్సరాలు అవుతుంది.
Okay.
అంటే నేను పోయి మళ్ళీ మొన్న వచ్చిన, అంతకుముందు కూడా బాగా కష్టాలు బాగా కష్టాలు పడ్డా అన్న, సంవత్సరం కష్టం పడ్డా.
ఎట్లా అనిపిస్తుంది దుబాయ్ నీకు?
తర్వాత నాకు మంచిగానే ఇక ఒక పెద్ద మనిషి ద్వారా ఇంత పని దొరికింది.
ఓకే ఓకే ఉంది.
ఇప్పుడు నాకు ఓకే, ఇప్పుడు ఓకే అన్న.
ఈ దేశం నీకు బాగా మంచి.
ఆ, పర్లేదు అన్న, నాకు మంచి ఇస్తుంది.
రైట్.
ఇక మీతో కూడా మేము సపోర్ట్ వస్తాము. ఇంకా మీరు కూడా ముందుకు పోవాలి.
ఏ ఊరు తమ్మి మీది? ఏ ఊరు?
మా రామారావుపల్లి, నా పేరు రామానుజం, పోతరాజు రామానుజం, రాయికల్ మండల్.
ఏం పేరు? Okay right, thank you thank you
okay అన్న, okay అన్న,
చాలా సంతోషం కృష్ణ.
అన్న,
మీకు సపోర్ట్గా మేము అందరం ఉంటాం అన్న, టెన్షన్ లేదు.
thank you.
Okay అన్న.
సరే, మేము రెగ్యులర్గా జరుపుకుంటున్నాం, మీరు మధ్యలో రెండు సంవత్సరాలు ఇంటికాడ ఉన్నారు పాదయాత్ర చేసిన తర్వాత, సో మీరు ఎట్లా ఫీల్ అవుతారు చిన్నగా?
అవును. అందరూ అందరికీ నమస్కారం. జై ఎన్ఆర్ఐ పాలసీ, జై పాలసీ, జై తెలంగాణ. ముఖ్యంగా మన యుఏ దేశానికి అందరం ఒకసారి చేతులు ఎత్తి మొక్కుదాం ప్లీజ్. జెండల పైకి ఎత్తండి, చేతులు ఎత్తండి. ఎందుకంటే యుఏ దేశం దుబాయ్, అబుదాబి, షార్జా, ఉమ్మల్ కోయిన్, అజ్మాను, ఇంకా అలైన్ కానీ రసల్ ఖైమా కానీ ఏడు రాష్ట్రాలు మనందరికీ అన్నం పెడుతున్నాయి. అంటే మనందరం ఒక మన తల్లి జన్మనిచ్చింది వాస్తవంగా మనకు. ఏ కష్టాలు ఉన్న వాళ్ళ ఇండ్లల్లో కానీ, ఏ ఇండ్లల్లో అంటే మంచి ఉన్న ఇండ్లల్లో కానీ మనకు జన్మనిచ్చింది తల్లి. కానీ భాష ఒక దారి చూపి మనో మరో పునర్జన్మనిచ్చింది మనకు యుఏ దేశం. ఈ పునర్జన్మనిచ్చి మన బతుకు బాగుపడటానికి అవకాశం ఇచ్చింది, మన బతుకులు బాగు చేసుకోవడానికి అవకాశం ఇచ్చిన దేశం యుఏ దేశం. అందులో దాదాపుగా మనం గత ముప్పై ముప్పై సంవత్సరాలుగా యుఏ దేశం వచ్చిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ ఇప్పటికి. ముప్పై నాకైతే ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి కూడా పనిచేసిన వాళ్ళు కలిసిళ్ళు. మేము గత పది సంవత్సరాలుగా ఎన్ఆర్ఐ పాలసీ ఉద్యమంలో భాగంగా అన్ని దేశాల్లో తిరుగుతూ, అన్ని క్యాంపులలో తిరుగుతూ, భారత దుబాయ్లో కూడా ప్రతి విల్లాలకు వచ్చినా నేను, గుర్తుంది మీ అందరికీ. రామన్న, మల్లేష్ అన్న, గంగన్న అంత ప్రతి ఒక్కరం తిరిగినాం. జబలలో ఇప్పుడు అజయ్ చంద్రశేఖర్ అన్న, సంజీవ్ అన్న ఇంకో దగ్గర ప్రొడక్ట్ సిటీలో, అంటే ఇట్లా అన్ని దేశాలలో మన సంస్థను నిర్మించి కోఆర్డినేటర్లు, ఇన్ఛార్జీలు, అధ్యక్షులుగా పెట్టి సేవలు అందిస్తూ దాదాపుగా ఆరు వందలకు పైగా డెడ్ బాడీలు పంపించినాం అన్ని దేశాల్లో. మనం ఆరు వందలకు పైగా డెడ్ బాడీలు పంపించి రెండు కోట్లకు పైగా మనం ఆర్థిక సాయం అందించినాం. ఇక్కడ నుంచి పోయి చనిపోయిన కుటుంబానికి, బాధిత కుటుంబానికి, లేకుంటే ఆరోగ్యం బాగాలేని కుటుంబానికి, యాక్సిడెంట్ అయ్యి ఇబ్బంది పడ్డ కుటుంబానికి, అట్లాంటి కుటుంబాలను ఆదుకుంటూనే మన ప్రభుత్వాన్ని ఇక్కడ చనిపోతే డెడ్ బాడీ తొందరగా తెప్పించి అక్కడ కుటుంబానికి, అంటే మనం చనిపోతే అన్నలు ఒక్కసారి ఊహించండి, మనము ఒకవేళ ఎవరైనా చనిపోవాలని కోరుకోం, అందరం బాగుండాలని కోరుకుంటాం. కానీ మనకు ఏదైనా ఆకస్మికంగా ఏదైనా మంచో చెడో జరిగి చనిపోయినప్పుడు మన ఇంటికాడ మన భార్య లేకుంటే మన తల్లి, మన తల్లిదండ్రులు ఎట్లాంటి పరిస్థితుల్లో ఉంటారో ఒక్కసారి చూడండి. ఆ పరిస్థితిని మనం ఊహించుకోలేము. ఎందుకంటే మనం ఉన్నప్పుడు పంపించే పదివేలు ఇరవై వేలు ఎరిపోతలేవు, బాకీలు తీరతలేవు. ఆ కష్టాల నుంచి బయటపడాలంటే మనం ఇంకెన్నో సంవత్సరాలు ఇక్కడ కష్టపడాల్సిన అవసరం ఉంటుంది. అట్లాంటిది మార్గ మధ్యంలో మనం వెళ్ళిపోతాం. మన భార్య పిల్లలు ఎట్లా, మన పిల్లల చదువులు ఎట్లా, ఆడపిల్లలు ఉంటే పెళ్ళిళ్ళు ఎట్లా, ఇట్లాంటి ఆలోచనల నుంచి మన కష్టాలు మీ అందరి చూసిన తర్వాత ప్రభుత్వం నుంచి ఒక పది లక్షలన్నా ఐదు లక్షలన్నా అందాలని చెప్పేసి మనం పోరాటం చేసినాం. దాంట్లో విజయవంతమైన వేములవాడ ఎమ్మెల్యే గారు ఆది సీనన్న గారి సహకారంతో, వాస్తవంగా చెప్తున్న అన్న సహకారంతో మిగతా మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ ఉన్నారు, మన నాయకులు ఉన్నారు, ఉద్యమ నాయకులు, వీళ్ళందరి సహకారంతో ఇప్పుడు చనిపోయిన కుటుంబానికి డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు అంటే రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఎవరైతే చనిపోయినో వాళ్ళకి ఐదు లక్షలు వస్తున్నాయి. ఐదు లక్షలు కూడా దాదాపుగా అరవై అరవై ఐదు పైగా కుటుంబాలకు అందినాయి. అంటే ఈ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడు తారీఖు నుంచి చనిపోయిన కుటుంబాలందరికీ ఐదు లక్షలు అందుతున్నాయి. రెండు వేల పద్నాలుగు తెలంగాణ వచ్చినప్పటి నుంచి కూడా ఐదు లక్షలు ఇవ్వాలన్నది మేము అందరం కృషి చేస్తున్నాం. ఆది సీనన్న గారు కూడా చెప్పిండ్రు, ఖచ్చితంగా ఆది సీనన్న గారు కూడా ఈ అప్పటి నుంచి చనిపోయిన రెండు వేల మంది ఉన్నారు, మనిషికి ఒక ఐదు లక్షలు అంటే వంద కోట్లు, వేల కోట్లు ప్రాజెక్టులకు దానికి దీనికి పెడుతున్నారు, వంద కోట్లు మనకు పెట్టలేరా అంటే పెడతాం ఖచ్చితంగా. మరి కొద్దిగా ముందు వేయించిన తర్వాత ఇంకోటి అడిగితే ఇస్తారు రేవంత్ రెడ్డి అయినా ఎవరైనా కానీ. ఈ రోజు అన్నం పెట్టిన మనకు మన బాగు మన అంటే మన బతుకు బాగు కావడానికి అవకాశం ఇచ్చిన దేశం యుఏ దేశం. ఈ సెలబ్రేషన్స్ జస్ట్ దేశానికి thank you చెప్పుకోవడానికి, అంటే అయ్యా యుఏఈ అధ్యక్షులు మన ఇక్కడ కింగ్ గారికి మనం ఏం చేస్తున్నామంటే thanks చెప్పుకోవడం అంతే, కృతజ్ఞత కానీ ఇక్కడ వచ్చి మనము ఎంజాయ్ చేస్తూ బతుకుతూనే కష్టపడుతూ బతుకుతూనే ఎంజాయ్ చేయగలుగుతున్నాం అంటే వీళ్ళు ఇచ్చిన ఫ్రీడమే. సో ఫ్రీడమ్ని మిస్యూజ్ చేయొద్దు, లీగల్గా పనులు చేసుకొని బతకాలన్నలు, తప్పులు చేయకుండా జాగ్రత్తలు పాటించాలా, దేశం చెప్పే మాటలు వినాలా మనం. మిగతా ఏవైనా కానీ ఈ దేశం యొక్క లీగల్ చట్టాలను అర్థం చేసుకొని ముందుకు వెళ్ళాలా. మీరు ఏమైనా ఉంటే కష్టాలు ఉంటే, ఏమైనా ఇబ్బందులు ఉంటే ఇక్కడ సేవ చేసే గుండెల నరసింహ లాంటి అన్న లాంటి వాళ్ళు, మా లాంటి సంస్థలు, ఇంకా చాలా సంస్థలు ఉన్నాయి అన్నలు, ఎవరిని కూడా విస్మరించకుండా అందరికీ మనం ధన్యవాదాలు చెప్పుకుంటూ వాళ్ళ సేవలు పొందాల. ఎందుకంటే కొందరిని పిలిచినా కానీ రాలేకపోయిన్లు. ఎందుకంటే ఈ ప్రోగ్రాము ఒక హాల్లో అయితేనేమో టైం ఉంటుంది, మన ఉంటుంది, వీడికి వచ్చినాక ఎవరెవరు వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇట్లా అన్నింటినీ దాటి దాటుకొని ప్రోగ్రామ్ చేసి మనం అంటే మన యాభై మంది చెప్పినా ఈ పదిహేను లక్షల మంది చెప్పినా thanks థ్యాంక్సే కదా. అందుకోసం అందుబాటులో ఉన్న వాళ్ళతో చేసినాము. యూఏ దేశానికి ధన్యవాదాలు చెప్తూ కేక్ కట్ చేద్దామా? Thank you U A E. ఒక్కసారి గట్టి అందామా?
అన్న రాజా సెట్.
ఒక్కసారి మంచి క్లిప్స్ తీసుకోండి.
Happy national day Dubai, happy national day Dubai.
Happy national day.